మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జనవరి నెల రాశి ఫలితాల కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. మేషరాశి వారికి ఈ యొక్క జనవరి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారిని మనం గమనించినట్లయితే నెల పదిహేనవ తారీఖు వరకు, అంటే పదహారవ తారీఖు వరకు కూడా ఒకలాగా, పదహారవ తారీఖు నుండి ఇంకోలాగా ఉండే విధంగా ఉంటుంది. పదహారవ తారీఖు వరకు కొంచెం స్తబ్దుగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఈ యొక్క జనవరి నెల అనేది చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. మనం గమనించినట్లయితే ఈ రాశిలో ఉండేటువంటి వారికి తండ్రి గారితో ఉండేటువంటి సత్సంబంధాల విషయంలోనూ, తండ్రి గారి తరపు వారితో ఉండేటువంటి సత్సంబంధాల విషయం అనేది చాలా చాలా క్రిటికల్ రోల్ అనేది ఈ యొక్క జనవరి నెలలో ప్లే చేయబోతుంది. వీళ్ళకి రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆస్తి విషయాల్లోనూ, మరియు అదేవిధంగా రావాల్సినటువంటి ఆస్తితో పాటు రావాల్సినటువంటి హక్కుల విషయంలోనూ కొంచెం ఎక్కువగా క్రిటికల్గా వ్యవహరించేటువంటి నెలగా ఈ యొక్క నెల చెప్పచ్చు. అదేవిధంగా తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి ఈ యొక్క నెలలో తీసుకోవాలి. చాలా దగ్గరగా వచ్చినటువంటి కొన్ని అవకాశాల విషయంలో, దూరంగా జరుగుతున్నట్టుగా రావాల్సినటువంటి ప్రమోషన్స్ విషయంలోనూ, రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆస్తి పత్రాల విషయంలోనూ వస్తాయా రానా రావా అనేటువంటి ఒక మీమాంసను కలిగజేసేటువంటి నెలగా ఈ యొక్క నెల ఉంటుంది. ఈ యొక్క నెలలో మనం గమనించినట్లయితే ధైర్య సాహస్య లక్ష్మి అనే విధంగా ధైర్యం ఎప్పుడు మీ వెన్నంటే ఉండేటువంటి ఒక నెలగా ఉంటుంది. గురువు యోగకారకమైనటువంటి స్థితిలో ఎప్పుడు ధైర్యాన్ని నూరుపోసేటువంటి స్థితిలో గురువు ఉన్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి అయితే మటుకు ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతున్నది. అదేవిధంగా ఎవరైతే ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల గురించి కొంత బాధపడుతున్నారో వారు కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఏలినాటి శని ప్రభావం ఏదైతే ఉందో ఆ యొక్క శని ప్రభావ రీత్యా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు రావటం, కొంచెం ఆలోచన అనేది ఎక్కువగా జరగటం అనేది ముఖ్యం. ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకొని జాగ్రత్తగా ప్రయాణం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పాలి. వైవాహిక జీవితం గురించి మనం మాట్లాడినట్లయితే ఈ యొక్క నెలలో ముఖ్యంగా వచ్చేటప్పటికి కొంచెం సానుకూలమైనటువంటి స్థితిగానే గోచరిస్తుంది. గతంతో పోల్చుకున్నట్లయితే, గత నెలతో పోల్చుకున్న డిసెంబర్ నెల కన్నా వచ్చినప్పటికీ జనవరి నెలలో కొత్త ఆశలు, అవకాశాలు చిగురించటానికి ఉపయోగపడేటువంటి నెల. ఈ ప్రేమ సంబంధితమైన వ్యవహార విషయాల్లో కూడా మీ మనసులో ఉన్నటువంటి వారికి మీరు వ్యక్తం చేయాలనుకున్నటువంటి విషయాలు వ్యక్తం చేయటం అనేది ఒక మంచి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది ఈ నెలలో. విదేశీ ప్రయత్న సంబంధితమైన విషయాలు, విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ యొక్క నెలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క నెలలో గోచరించట్లేదు. అదేవిధంగా శత్రువులు ఎవరైతే విపరీతమైనటువంటి దాడి చేయడానికి ప్రయత్నం చేసేటువంటి వారు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క శక్తి, మీ యొక్క ఉన్నటువంటి యోగ్యత, అదేవిధంగా మీ యొక్క శక్తితో వాటన్నిటిని తిప్పికొట్టగలిగినటువంటి ఒక స్థాయికి ఈ యొక్క నెలలో మీరు చేరుకోగలుగుతారు. మొదటి పదిహేను రోజులు గడిచిన తర్వాత పదహారవ తారీఖు నుండి ఈ రాశిలో ఉండేటువంటి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. రవి నిజమైనటువంటి యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. పదహారవ తారీఖున రవి యొక్క మార్పు, పద్నాలుగవ తారీఖున మకర సంక్రమణ ఎప్పుడైతే జరుగుతుందో, అంటే రేపు రాబోతున్నటువంటి జనవరి పద్నాలుగు నుండి ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉండటం, అదేవిధంగా పెద్ద స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారితో పరిచయాలు ఏర్పడడం, అది రాజకీయంగా కూడా ఉపయోగపడడం, అది మీకు రావలసినటువంటి కొన్ని పనులు, జరగాల్సినటువంటి కొన్ని పనులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో సమంగంలో సంఘంలో ఉండేటువంటి పేరు ప్రఖ్యాతులు ఈ రోజుల్లో ఎలాగైతే ఉపయోగపడుతున్నాయో ఆ విధంగా మీకు ఉన్నటువంటి పరిచయాలు కూడా మీకు ఉపయోగపడే విధంగా రాబోయే రోజుల్లో ఉపయోగపడుతున్నాయి, రాబోయే ఉపయోగపడతాయి అనేటువంటి ఒక నమ్మకాన్ని ఇస్తాయి. అదేవిధంగా పేరు ప్రఖ్యాతులతో పాటు మీరు చేస్తున్నటువంటి కష్టానికి, మీ యొక్క సమయస్ఫూర్తికి, మీరు పనిచేస్తున్నటువంటి ప్రదేశాల్లో గౌరవము, మీకు ఉన్నతాధికారులతో మెప్పు పొందగలుగుతారు. అది మానసికమైనటువంటి సంతృప్తిని, ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ని ఇచ్చేటువంటి నెలగా ఈ పదిహ పదహారు పద్నాలుగో తారీఖు నుండి మీకు పూర్తిగా జాబ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేటువంటి నెలగా ఈ యొక్క నెల ఉంటుంది. మరియు అదేవిధంగా కుటుంబ అనుబంధ సంబంధ విషయాల్లో మన దగ్గర నుంచి అనుబంధాలు ఎక్స్పెక్ట్ చేసేటువంటి వారు, ప్రేమాభిమానాలు ఎక్స్పెక్ట్ చేసేటువంటి వారు, వారి వైపు నుంచి మీకు మొండి చేయి చూపించేటువంటి వారు ఎక్కువ అవుతారు. అంటే మన దగ్గర నుంచి సహాయం ఎప్పుడు నాకు ఎప్పుడు సహాయం చేస్తాడు, ఎప్పుడు సహాయం చేయడు అనేటువంటి మీ బంధువులకు మీ గురించి చెప్పడమే కానీ, వారు మీకు సహాయం చేయ గురించి చేయటం గురించి కానీ, వారి యొక్క సహాయం చేసేటువంటి ఒక ఆలోచన గురించి కానీ బయట చెప్పేటువంటి వారు ఉంటారు.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి స్పెక్యులేషన్స్ అనేవి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. దూర ప్రాంత ప్రయాణ విషయాల్లో ఈ యొక్క రాబోతున్నటువంటి జనవరి నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు, దూర ప్రాంత ప్రయాణాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యవహార విషయాల్లో కూడా రాబోతున్నటువంటి పద్నాలుగో తారీఖు నుండి సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని నిజమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. మరియు అదేవిధంగా వాటిని ఒక ఫ్రూట్ఫుల్గా మార్చుకొని వాటిలో పది రూపాయలు డబ్బు సంపాదించగలుగుతారు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహార విషయాల్లో కూడా ఉన్నటువంటి చిక్కులు, వచ్చినటువంటి అవకాశాలు నెల మొదటిలో దగ్గర దాకా వచ్చి దూరంగా జరగటం ఒక అర్థం కానటువంటి ఒక వ్యవహారంగా ఉంటుంది. వస్తాన్నటువంటి వారు రారు, కొన్న కొంటాన్నటువంటి వారు కొనరు, ఎప్పుడు డీల్స్ క్లోజ్ అవుతాయి అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటుంది. కానీ పదహా పద్నాలుగో తారీఖు తర్వాత ఆ యొక్క ఏవైతే ఆగిపోయినటువంటి ఆగిపోయాయి ఇవి ఎప్పటికీ రావు అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారికి కూడా కొంచెం కదలిక రావటం అనేది నిజమైనటువంటి ఆత్మ సంతృప్తి, మానసికమైనటువంటి ఆనందాన్ని కూడా ఇవ్వగలుగుతుంది ఈ యొక్క నెలలో. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైనటువంటి విషయాల్లో ఈ యొక్క నెల కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి రీత్యా అనుకున్నటువంటి పని కొంచెం స్మూత్గా జరగడం అనేది జరుగుతుంది. భూమి కొనాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో దగ్గర దాకా వచ్చినటువంటి కొన్ని అవకాశాలు వా ఈ యొక్క నెల మొదటిలో ముందు జరిగినటువంటి కొన్ని అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. కానీ పద్నాలుగో తారీఖు నుండి మీరు అనుకున్నటువంటి పనులు సునాయాసంగాను ముందుకు జరగటం మానసికమైనటువంటి ఆనందానికి గల కారకంగా కూడా ఉంటుంది. ఈ నెలలో వృత్తిపరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. బిజినెస్ పరంగా ముఖ్యంగా మనం గమనించినట్లయితే బిజినెస్ పరంగా ఈ యొక్క నెలలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కానీ భారీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఏలినాటి శని ప్రభావ రీత్యా ఖర్చు అనేది పది రూపాయలు ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి స్పెక్యులేషన్స్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా చాలా జాగ్రత్తగా మీరు డీల్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. జనవరి నెలలో సంఘంలో గౌరవము, గుర్తింపు కూడా మీరు పొందగలుగుతారు. రాబోతున్నటువంటి పద్నాలుగో తారీఖులో మీరు చేసినటువంటి కొన్ని మంచి పనులు, సంఘంలో మీరు చేసినటువంటి కొన్ని విషయాలకి, ముఖ్యంగా కళాకారులకి, అదేవిధంగా వచ్చినప్పటికీ పుస్తక రంగ ముద్రణలో ఉన్నటువంటి వారికి, మీడియా, టీవీ రంగాల ద్వారా కొంచెం ప్రాచుర్యాన్ని కూడా పొందడానికి అవకాశాన్ని ఇవ్వగలుగుతుంది. విద్యార్థులు, విద్యా సంస్థల్లో ఉన్నటువంటి వారికి కూడా ఒక మంచి అవకాశాలు పద్నాలుగో తారీఖు నుండి పొందగలుగుతారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క జనవరి నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ముఖ్యంగా జనవరి నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవడం, అదేవిధంగా వచ్చేటప్పటికి సూర్యారాధన అనేది చేయాలి. మనకు సంక్రాంతి అంటేనే సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రయాణం చేస్తున్నాడు, మకర సంక్రమణం. ఇక మకర సంక్రమణం రోజు చేసేటువంటి ముఖ్యంగా ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యారాధన చేయటం అనేది ఎంతో యోగ్యతను ఇవ్వగలుగుతుంది. ఉండేటువంటి తొమ్మిది గ్రహాలకి అధిపతి అయినటువంటి సూర్యుడి యొక్క పూజించడం ద్వారా ఉద్యోగపరంగా కూడా పేరు ప్రతిష్టలు, గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. కుజగ్రహం మంత్రజపం, హనుమాన్ చాలీసా పఠించడం కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు. వాటితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, అదేవిధంగా శనికి తైలాభిషేకం చేయటం, శని ముందు దీపారాధన నువ్వుల నూనెతో వెలిగించడం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.